Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు పచ్చి బఠానీలతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ పచ్చి బఠానీలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి. అలానే నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి బాగా ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. అలా మొత్తం కలిసాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి తొందరగా మగ్గడానికి. ఇలా బ్రౌన్ కలర్గా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే టొమాటో కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనకు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక పచ్చి బఠానీలు అందులో వేసుకోవాలి. అవి కూడా టొమాటోలో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే టొమాటోలో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపెట్టుకోవాలి మొత్తం. ఇప్పుడు అందులో కారం వేసుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని తక్కువ ఉంటే వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే చాలు. ఇలా బాగా ఉడకాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలు. బాగా ఉడికాక కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, పచ్చి బఠానీలతో కర్రీ రెడీ అయిపోయినట్లే. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.